పాత్రికేయులను బెదిరిస్తున్న గూడెం ఆర్డీఓ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రవాణా శాఖ కార్యాలయం వద్ద హల్చల్ చేస్తున్న బ్రోకర్లను అధికారులు ఆలస్యంగా రావడాన్ని వీడియోలు తీస్తున్న పాత్రికేయులను ఆర్డీఓ అధికారి దురుసుగా ప్రవర్తించి మా ఆఫీసుకు వచ్చి వీడియోలు ఎందుకు తీస్తున్నారు అంటూ, నీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారంటూ, మీరు నన్ను డబ్బులు అడిగారు ఇవ్వలేదని, మీరు నా ఆఫీస్కి వచ్చి బ్లాక్మెయిల్ చేశారని పోలీసులకు ఫిర్యాదు చేస్తారని తీవ్ర స్థాయిలో బెదిరిస్తూ హెచ్చరికలు జారీ చేసి ఆ మేరకు పోలీస్ స్టేషన్కు తప్పుడు ఫిర్యాదు చేశారని తెలిసింది. ప్రభుత్వ అధికారులు స్థానికంగా నివాసం ఉండాలని నిబంధనలు ఉన్నప్పటికీ విజయవాడలో నివాసం ఉంటూ తాడేపల్లిగూడెంలో ఇష్టం వచ్చిన సమయంలో ఆలస్యంగా ఆఫీసుకు వస్తున్న అధికారి కోసం వస్తున్న ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తున్న ఈ అధికారిపై సత్వర చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
అలా కాదు, సరే తీయండి, నేనే తీస్తాను. ఇప్పుడు మీకు వ్యక్తిగతం తీయడానికి అధికారం ఉందా మరి? ఏమండి, అంటే మీరు వచ్చి డబ్బులు అడుగుతారు, అంటే డబ్బులు ఇవ్వనందుకు మీరు వీడియోలు చేస్తారా? చాలా ఇదే కదా మేము చూస్తాం రండి. మీరు ప్రెస్, మీకు ఏ ఏ అధికారం ఉందని, మీరు ప్రెస్ రిజిస్ట్రేషన్ ఉందా మీకు అసలుకి? చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నా. స్టేషన్కి ఎస్ఐకి ఫోన్ చేయవా? స్టేషన్ ఎస్ఐకి ఫోన్ చేయి. మొహాన్ని కప్పుకో అవసరం లేదు, మొహం తీసి ఉంచండి పర్లేదు, ఎదురుగా పెట్టి మొహం కప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. అండి నా దగ్గర లోపల మీరు అడిగిన సీసీ కెమెరాలో కూడా మీరు డబ్బులు అడిగిన ఇవన్నీ కూడా వీడియోలు ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చి పెడతాను ఇప్పుడు. అండి.